కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే నేను తెలుగు ఉపాధ్యాయునిగా తరగతి గదిలోకి ప్రవేశించాను. ముద్దు ముద్దు చిన్న చిన్న పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళు బుద్ధిమంతుల్లాగా అందరూ తరగతి గదిలో కూర్చున్నారు. నేను తెలుగు టీచర్ని కదా. ఈ చక్కటి పద్యాన్ని నేను అందమైన ముత్యాల్లాగా అక్షరాలతో బోర్డు మీద రాశాను. అందరూ నన్నే కళ్ళప్పగించి చూస్తున్నారు. చక్కగా ఉంది ఈ పద్యం అని వాళ్ళు కూడా ఆనందంగా కళ్ళు దీర్ఘంగా పద్యం వైపే చూస్తున్నారు. అయితే పద్యం రాయడం అయిపోయిన తర్వాత నేను ఆపేసి, అయితే ఈ పద్యాన్ని ఎవరైనా చదవగలరా అని అడిగాను. అందరూ చేతులెత్తేశారు, నేను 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 చదువుతాను అంటూ. అప్పుడు అందరినీ విడిచి ముందు బెంచీలో కూర్చున్న రెండు పిలకలు వేసుకొని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ బుడిబుడి అడుగులతో నా దగ్గరికి వచ్చేసింది చిట్టి తల్లి. నేను చదువుతాను, నేను చదువుతాను. నువ్వు పద్యాన్ని చదవగలవా? చదువుతాను చదువుతాను. అయితే సరే చదువు. చదువుడు గర్వము లేకను, చదువుడు వినయము విడువక చదివిన మీకు చదివి అక్షయ సంపద సదరము నుడులను వినవలి చక్కగా మీరన్. అబ్బో, చాలా బాగా చదివేవి, ఎంత బాగా చదివేవు. సరే, మరి ఈ పద్యానికి అర్థం ఏంటో మీకు తెలుసా నీకు? నాకు తెలుసు. ఈ పద్యానికి అర్థం కూడా నీకు తెలుసా? తెలుసు. చెప్పనా? చెప్పు మరి. గర్వం లేకుండా మనం చదువుకోవాలి. అమ్మో నిజమే. మరి వినయం విడిచిపెట్టకుండా చదువుకోవాలి. అబ్బో నిజమే. అయితే ఈ చదువే మనకి అక్షయ సంపద అవుతుంది. అబ్బో, మనం ఈ సదరము గారు చెప్పిన మాటలన్నీ చక్కగా వింటూ మంచిగా ఉండాలి. అబ్బా, ఇంత చిన్న పిల్లవి ఈ నాలుగు లైన్ల పద్యంలో ఇంత అర్థాన్ని ఎంత బాగా విడమర్చి చెప్పావు. Very good. ఏది లేరా, ముద్దు పెట్టుకుంటాను. అమ్మో, నీకు మంచి ప్రజెంటేషన్ ఇస్తాను. ఇగో చూడు, ఇందా chocolates. Thank you teacher, thank you. Very good.